మహాశివరాత్రి స్వామివారి కళ్యాణ మహోత్సవ సందర్భంగా తెలంగాణ మేళ్లచెరువు గ్రామం, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లాలో ఆదివారం అనగా 2వ తేదీ, మార్చి 2వ తేదీన బండలాగుడు ప్రదర్శన నిర్వహించారు. సీనియర్ విభాగంలో పాల్గొన్న రైతు సోదరుల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటవ జతగా సయ్యద్ కలాం బాషా గారు, పెసరాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా, చోటాబాయి అక్బర్బాయ్. రెండో జతగా ఎల్వీఆర్ మెమోరియల్ లంకిరెడ్డి నిక్షిత్ గారు, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా, combines TCR bulls doctor Akhilesh Reddy గారు, తాండూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా, నందు రాముడు. మూడవ జతగా గాయం శ్రీధర్ రెడ్డి గారు, గాయం సృజన్ రెడ్డి గారు, సూర్యాపేట జిల్లా, జూనియర్ భీముడు. కంబైన్స్ కేవీఆర్ బుల్స్ కటకం లక్ష్మణ్ కుమార్ గారు, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్ గరుడ. నాలుగో జతగా దూదేకుల నజీర్ బాషా గారు, దూదేకుల సుబాని గారు, వీరాయపాలెం గ్రామం, ప్రకాశం జిల్లా. ఐదవ జతగా ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు గ్రామం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఆరో జతగా కేఆర్బిఆర్ బుల్స్ కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమాన్ దిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా, బుడ్డది మరియు నల్లమల్ల టైగర్. ఏడవ జతగా ఆర్కే బుల్స్ అత్తోట చిరిష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సింహ అండ్ లై. ఎనిమిదవ జతగా బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, వీరసింహారెడ్డి. కంబైన్స్ ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్య. తొమ్మిదవ జతగా ఎస్బీఆర్ బుల్స్ షేక్ నజీర్ బాషా గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం జిల్లా, సర్దార్ అండ్ తల్వార్. 10వ జతగా కేఆర్బిఆర్ బుల్స్ కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమార్దిన్య గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా, బోడిది మరియు రాయలసీమ. 11వ జతగా నిత్య ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, గాయం సృజన్ రెడ్డి గారు, సూర్యాపేట జిల్లా, తెలంగాణ, సవ్యసాచి కంబైన్ కేవీఆర్ బుల్స్ కటకం లక్ష్మణ్ కుమార్ గారు, పల్నాడు జిల్లా. 12వ జతగా జిఎన్ఆర్ బుల్స్ గుటికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. ఈ కార్యక్రమంలో మొత్తం 12 జతలైతే పాల్గొనడం జరిగింది.